చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ, చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులు పులివర్తి నానికి వారి కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసిన తిరుచానూరు ఏఎంసీ డైరెక్టర్ ఏ లతమ్మ ఆదినారాయణ. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీ నందు క్రియాశీలకంగా పనిచేసినందుకు, పార్టీని గుర్తించి మాకు ఈ పదవి ఇచ్చినందుకు ప్రత్యేకించి పులివర్తి నానికి కృతజ్ఞతలు తెలియజేశారు. కూటమి పరిపాలనలో ఇచ్చిన హామీలన్నీ కూడా అన్ని అమలు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు మొట్టమొదటిగా తొలి సంతకం మెగా డిఎస్సి మీద చేసి, మాట మీద నిలబడి మెగా డిఎస్సి నిర్వహించి నియామక పత్రాలు కూడా అందించడం జరిగిందని తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గాన్ని శాసనసభ్యులు పులివర్తి నాని చాలా అభివృద్ధి చేస్తున్నారు. నిత్యం ప్రజల కోసం పరితపించే నాయకులని, మహిళలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నారని తెలియజేస్తూ అనంతరం ఏ లతమ్మ ఆదినారాయణ ప్రసంగించారు.
చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారికి వారి కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు. ఈ పండుగ అందరూ ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ఏఎంసీ డైరెక్టర్గా పదవి ఇచ్చినందుకు పులివర్తి నాని గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలన్నీ మన కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ వస్తుంది. కూటమి పరిపాలనలో ప్రజల్లో మంచి ఆదరణ లభిస్తుంది. మహిళలకు నాని అన్నగారు అధిక ప్రాముఖ్యత ఇస్తున్నారు. చంద్రగిరి నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా తొందరగా స్పందిస్తున్నారు. ఇంకా కూడా చంద్రగిరి నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేస్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం మెగా డిఎస్సిపై చేశారు. ఇచ్చిన మాట ప్రకారము డిఎస్సిని నిర్వహించారు. వారికి నియామక పత్రాలు కూడా అందజేశారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ఆటో డ్రైవర్లకు ఇచ్చిన మాట ప్రకారము వాహన మిత్ర పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అందజేశారు. జిఎస్టి వలన మధ్యతరగతి కుటుంబాలకు మేలు జరుగుతుంది. తెలుగుదేశం జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై పులివర్తి నాని గారు, జై హింద్.